హాయ్ అండి, welcome to our channel. నేను మీ Aparna Telugu ammyi. నేనైతే నాటుకోడి ఫ్రై అయితే చేశానండి. చాలా సింపుల్గా అయితే అయ్యిందండి. నేనైతే చేశాను. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా మందికి అయితే ఫ్రై అయితే కుదరదండి. ఎందుకంటే చాలా నాటుకోడి అన్నది ఎక్కువ టైం తీసుకుంటుంది, చాలా గట్టిగా కూడా ఉంటుందండి ముక్క అన్నది. నాటుకోడిని అయితే అక్కడే చికెన్ అయితే క్లీన్ చేపించుకుని అయితే తీసుకొచ్చేసారండి. నేను 3 సార్లు అయితే వాష్ చేసేసానండి చికెన్ని. అప్పటికప్పుడు ఆడుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ బాగుంటుందండి. అందుకని అల్లం వెల్లుల్లి తగినంత వేసేసి నేనైతే మిక్సీ పట్టించేసానండి. మనం ముందుగా అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి చికెన్, అందులో అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ 2 గ్లాసుల వాటర్ అయితే వేసానండి. దానితో పాటుగా 1 స్పూన్ పసుపు కూడా వేసానండి. ఎందుకంటే పచ్చి వాసన అన్నది రాదు, చికెన్ నీచు వాసన అన్నది కూడా రాదండి. అందుకని ఇదైతే నేను కుక్కర్లో పెట్టానండి. కుక్కర్లో 15 విజిల్స్ అయితే కంపల్సరీ రానివ్వాలండి. ఎందుకంటే ఆ పుంజు మాసం అన్నది చాలా గట్టిగా ఉంటుందండి. అందుకని మనం కుక్కర్లోనే బెస్ట్ అండి, స్పీడ్గా కూడా అవుతుంది. అందుకని నేనైతే 15 విజిల్స్ అయితే వేయించానండి. ఒకసారి మీ ఒక 15 కాకపోతే 10 విజిల్స్ అన్న కన్ఫామ్గా అయితే రావాలండి. ఇలా కుక్కర్లో పెట్టేసి అయితే నేను 15 విజిల్స్ అయితే చికెన్ని వేయించానండి. ఇలా వేయించేసుకున్న తర్వాత విజిల్స్ అయితే రావాలండి.
15
అప్పుడే మనకి ముక్క అన్నది బాగా ఉడుకుతుందండి, బాయిల్ అవుతుంది. సో చూసారా, ఇలా అయితే ముక్క అన్నది నాకైతే బాగా బాయిల్ అయిందండి చికెన్. ఇలా 15 విజిల్స్ కాకపోయినా ఒక 10 విజిల్స్ అయినా వేయండి. ఇందులో అయితే నేను 2 ఉల్లిపాయలు అన్నది వేసుకున్నాను అండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి ఆనియన్స్ని. సో ఈ విధంగా అయితే కట్ చేసుకుని స్టవ్ అయితే ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకోవాలండి. ప్యాన్ పెట్టుకుని అందులో అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, ఆ ఆనియన్స్ని అయితే ఫ్రై చేయాలండి. ఆయిల్ అయితే నేను ఫ్రైకి తగ్గ అంత అయితే ఆయిల్ వేసానండి. మనం ఫ్రై అయ్యే టైంలో కావాలంటే మళ్ళీ ఇంకొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవచ్చండి. మనం ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఈ ఉల్లిపాయ ముక్కలు అన్నది ఇందులో అయితే బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. పచ్చిగా అయితే ఉండకూడదండి ఉల్లిపాయ ముక్కలు. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఎంత వద్దు, ఆల్రెడీ మనం చికెన్లో వేసుకున్నాం కాబట్టి. దీంతో పాటుగా కరివేపాకు కూడా ఇందులోనే ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మనకి ఎందులో అన్నా మెయిన్ ఫ్రైకి అయితే కన్ఫామ్గా కరివేపాకు అన్నది ఉండాలండి. సో అందుకని ఫ్రై చేసేసుకున్నా అండి. మనం ముందుగా ఉడకబెట్టుకుని విజిల్స్ వేయించుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ అయితే ఈ ఫ్రై ఆనియన్స్లో అయితే వేసేసుకోవాలండి.
ఈ ముక్కలన్నిటిని అయితే ఈ వేగి ఉన్న ఉల్లిపాయ ముక్కల్లో అయితే వేసుకోవాలండి. కొద్దిగా మనకి ముందుగా వాటర్ ఉంటుంది కదండి, మసాలా వాటర్, అది కూడా వేసేసుకుంటే దీంతో పాటుగా ఉడికిపోతుందండి. ఇందులో ఒక స్పూను నేనైతే సాల్ట్ వేసుకున్నా అండి. అంటే మేమైతే తక్కువ తింటామండి, సో సరిపడినంత అయితే వేసుకున్నాను నేనైతే. ఈ మనం ఆల్రెడీ మసాలా వాటర్ ఉంది కదండి, అందులో అయితే ఉడకాలండి. అంటే ఇందాక కుక్కర్లో పెట్టాం కదండి, అందులో కొద్దిగా వాటర్ ఉంది, అది ఇందులో వేసేసుకుని ఇందులో ఉన్న వాటర్ కూడా బయటకు వస్తుందండి. సో అందుకని చూసారా, ఈ విధంగా అయితే మనం ఆ వాటర్ని అయితే ఉడికేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఈ వాటర్ అంతా అయిపోయిన తర్వాత అయితే మనం కారం అయితే వేసుకోవాలండి. 2 స్పూన్స్ వేసుకున్నా అండి. కారం ఇంకా ఎక్కువగా తింటా అనుకున్న వాళ్ళు ఇంకా అయితే వేసుకోవచ్చండి. నేనైతే 2 టీ స్పూన్స్ కారం అయితే వేసుకున్నా అండి. కారం వేసుకున్న తర్వాత అయితే చికెన్ ముక్కలను అయితే బాగా పట్టి దీనికి పట్టేసినవి చూసారా, కారం అయితే పట్టింది. చికెన్ ఫ్రైని అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి, ఆ పచ్చివాసన పోయేంత వరకు. అది అయిపోయిన తర్వాత అయితే మనం ధనియాల పొడి కానీ చికెన్ మసాలా ఉంటుంది కదండి, చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చండి. ఇలా అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. లాస్ట్లో అయితే మసాలా అన్నది వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. నేనైతే కొద్దిగా ఆయిల్ కూడా వేసానండి. చూసారండి, చికెన్ ఫ్రై అయితే ఇంకా కంప్లీట్ అయిపోయిందండి. చాలా ఈజీగా అయితే అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ కూడా నాకైతే చాలా బాగుంది అనిపించింది. కుక్కర్లో చాలామంది అయితే కుక్కర్లో విజిల్స్ పెట్టడం వల్ల టేస్ట్ బాగోదు అని అంటారండి. కాకపోతే అలా ఏం లేదండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో కలుద్దాం.